మాది tractor Baji tractor showroom multi brand అండి. మేము మల్టీ బ్రాండ్ అంటే మహీంద్రా ట్రాక్టర్స్ కొత్తవి తీసుకునేవి అవి ఎక్స్చేంజ్ చేసుకొని ఈ ఎక్స్చేంజ్ చేసుకునే మొత్తం ఒక దీనికి ఒక బ్రాండ్ అనేది ఉంది, మా కంపెనీ ఇచ్చింది ట్రాక్టర్ బాజీ అనేది.
ఓకే. దగ్గర.
ఇందులో వచ్చేసి మేము ప్రతి కంపెనీ ట్రాక్టర్ని ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
ఓకే.
ఏ కంపెనీ కస్టమర్ దగ్గర ఏది ఉన్నా ఎక్స్చేంజ్ చేసుకుంటాం. ఆ ట్రాక్టర్లు మా దగ్గర మొత్తం ఒక వంద ఉన్న ఎక్స్చేంజ్ చేసుకున్నాయి. వాటి గురించి ఒకటొక్క దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రేట్ ఎట్లా అన్నది, ఓకేనా?
ఓకే, పోదాం పదం.
హైటెక్ భూమిపుత్ర ఈ బండి వచ్చేసి రెండు వేల తొమ్మిది మోడల్. దీని ఖాళీ లక్ష రూపాయలు ఫిక్స్ రేట్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చు, బండిని మాట్లాడుకోవచ్చు. మహీంద్రా ఫైవ్ సెవెన్ ఫైవ్ బండి అండి, రెండు వేల ఇరవై సంవత్సరం మోడల్. బండి కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉంది.
ఓకే.
నైంటీ పర్సెంట్ టైర్లు వచ్చేసి కొంచెం వీక్గా ఉన్నాయి. దీని మార్కెట్ వాల్యూ వచ్చేసి మేము రేట్ చెప్తాం. మేము ప్రజెంట్ ఉన్న రేట్ని దీన్ని ఐదు లక్షల నలభై వేలు. దీని రేట్ని ఫిక్స్ రేట్ అనేది కాదు, ఇది కస్టమర్ వచ్చి మాట్లాడి నడిపి చూసి దీని రేట్ అనేది వాళ్ళు ఫిక్స్గా మాట్లాడుకోవచ్చు. దీనికి ఫైనాన్స్ ఫెసిలిటీస్ కూడా ఇస్తాం మేము, సెకండ్ హ్యాండ్ ఫైనాన్స్ ఫెసిలిటీస్ కూడా ఇస్తాము. వాళ్ళు చూసి వచ్చి మాట్లాడుకొని రేట్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి Next వచ్చేసి మహీంద్రా ఫోర్ సెవెన్ ఫైవ్ రెండు వేల ఇరవై మోడల్ ఇది.
Next vehicle.
ఈ బండి ధర వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు. ఇది ఫిక్స్ రేట్, ఇది కూడా ఇంకా కాదండి, ఇది వచ్చి మాట్లాడుకోవచ్చు కస్టమరు, ఫైనాన్స్ ఉంటుంది. దీని బండి కండిషన్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం కండిషన్, టైర్లు ఇట్లా ఉన్నాయి. దీన్ని వచ్చి చూసి మాట్లాడుకొని రేటు మాట్లాడుకోవచ్చు. Next Mahindra five seven five అండి. ఇది five seven five X P plus twenty one model. ఇది ఫుల్ కండిషన్ ఉంది, ninety five percent condition engine అండి. ఈ బండి వచ్చేసి అటాచ్ ఉంది, ట్రైలర్తోన అటాచ్ ఉంది. ట్రాలీ ఇంజన్ కలిపి మొత్తం వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు నెగోషియబుల్ రేటు. మాట్లాడుకొని నడిపి చూసి మాట్లాడుకోవచ్చు. దీనికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంది, మాట్లాడుకొని డిస్కౌంట్ ఎంత ఉంటుంది మాట్లాడుకొని ఉండొచ్చు, మాట్లాడవచ్చు. నెక్స్ట్ ఇది ఫోర్ సెవెన్ ఫైవ్ అండి, మహీంద్రా ఫోర్ సెవెన్ ఫైవ్. ఇది పదహారు మోడల్ అండి. దీని రేట్ వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు, రెండు లక్షల తొంభై వేలు. ఇది కూడా నెగోషియబుల్ రేటు. దీన్ని కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంటే వచ్చి మాట్లాడవచ్చు, చూసి నడిపి చూసి మాట్లాడవచ్చు, రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది ఫైవ్ సెవెన్ ఫైవ్ అండి, five seven five nineteen model. టైర్లు కూడా సీల్ కండిషన్ ఉన్నాయి, seal condition tyre, front tyre seal condition ఉన్నాయి. నెగోషియబుల్ రేటు ఇది ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, వచ్చి మాట్లాడుకొని నడిపి చూసి మాట్లాడుకొని బేరం మాట్లాడుకోవచ్చు. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది ఇందులో. ఓకే, ఇంకోటి అనేది తక్కువ, అతి తక్కువ మోడల్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి. Mahindra five Mahindra four seven five D I, ఇది లో మోడల్, అంటే ఇది లైనర్ బ్రేకు. ఈ బండికి వచ్చేసి ఖాళీ ఇది ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఈ బండి. దీన్ని కూడా చూసి మాట్లాడి దీనికి ఫైనాన్స్ సౌకర్యం లేకుంటుంది, నెట్ అమౌంట్ ఉంటుంది, తీసుకొని మా చూసి మాట్లాడవచ్చు, రేట్ మాట్లాడి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా మహీంద్రా అండి, మహీంద్రా పదకొండు మోడల్, ఇది లో మోడల్ బండి. ఇది కూడా ఒక లక్ష ఇరవై ఐదు వేలు. చూసి రేట్ మాట్లాడుకోవచ్చు, నడిపి చూసి ఫైనల్గా. ఇది టూ సెవెన్ ఫైవ్ డిఐ అండి, న్యూ భూమిపుత్ర.
ఇది ఫైవ్ సెవెన్ ఫైవ్ బండి, రెండు వేల ఎనిమిది మోడలు, రేట్ వచ్చేసి తొంభై ఐదు వేలు. చూసి మాట్లాడుకోవచ్చు రేటుని. ఇది మంచిగా కస్టమర్ ఓన్గా నడుపుకోవడానికి, సొంత పొలానికి నడుపుకోవడానికి మంచిగా యూజ్ వస్తాయి. ఇట్లాంటి లో కాస్ట్ బండ్లు చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఇది స్వరాజ్ అండి, ఇరవై మోడల్, స్వరాజ్ ఇరవై model, eight four three X M, full condition ఉంది, ninety percent condition, seal టైర్లు ఉన్నాయి. Twenty model, only power steering లేదు, ఆయిల్ బ్రేక్ ఉంది, బండి ఫుల్ కండిషన్ ఉంది. ఈ బండి వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు. దీనికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంది. చూసి మాట్లాడవచ్చు, నడిపి చూసి రేట్ మాట్లాడుకోవచ్చు. బండి చేయకు. ఇది five eight five eighteen model, two thousand eighteen model అండి. ఈ బండి కూడా నైంటీ పర్సెంట్ కండిషన్ ఉంది. ఫైవ్ ఎయిట్ ఫైవ్ అంటే డోజర్ కానీ ఎక్కువ పొలం ఉండే రైతు కూడా మంచిగా యూజ్ వస్తుంది సొంతంగా వాడుకోవడానికి. ఈ దాని రేట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు. ఫిక్స్ రేట్ అయితే కాదు, నడిపి చూసి మాట్లాడుకోవచ్చు. బండి చాలా బాగుంటుంది ఇది. Five seven five five seven five X P plus twenty model ఇది. ఈ బండి వచ్చేసి nine ninety nine percent engine condition బాగుంది, సీల్ టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ టైర్ ఒకటి కొంచెం వీక్గా ఉన్నాయి, ఇంజన్ ఇంజన్ చాలా బాగుంది. ఈ దాని దాని ధర వచ్చేసి ఐదు లక్షల పదివేలు. ఫిక్స్ రేట్ కాదు, మాట్లాడుకొని నడిపి చూసి మాట్లాడుకోవచ్చు, కొనుక్కొని పోవచ్చు. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ సెవెన్ ఫైవ్ అండి, ఎయిటీన్ మోడల్. ఈ బండి వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు. బండి సీల్ కండిషన్ ఉంది, బటన్ టైర్లు ఫుల్ కండిషన్ ఉన్నాయి, చాలా బాగుంది బండి. ఈ బండి రేటు కూడా ఇంకా ఫిక్స్ కాదు, చూసి మాట్లాడుకోవచ్చు, నడిపి చూసి. బండి కుబోటన్ అండి ఇది, four five zero one forty five H P ఇది, ఫోర్ వీల్ డ్రైవ్. ఇది ఎక్కువ రోటోవేటర్ని యూజ్ చేసుకొని నడుపుకోవచ్చు ఈ బండిని. ఎక్కువ గరిగే రైతు వాడుకోవడానికి ఇది ఎక్కువ రోటోవేటర్ వేసి వాడుకోవడానికి ఎక్కువ ఇలాంటి ఫోర్ వీల్ డ్రైవ్ బండ్లని యూజ్ చేస్తారు. అంటే ఇవి అన్ని బ్రాండ్లలో ఉన్నాయి. ఫోర్ ఫైవ్ జీరో వన్ ఇది. ఈ బండి వచ్చి ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు. టైర్లు మాత్రం కొంచెం లో కండిషన్ ఉన్నాయి. దీనికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంది. దీనికి కూడా ఫైనాన్స్ సౌకర్యం, నడిపి చూసి మాట్లాడుకొని రేటు మాట్లాడుకొని చూడొచ్చు. కొట్టండి. ఇది four seven five four seven five బండి, మహీంద్రా ఫోర్ సెవెన్ ఫైవ్ బండి ఇది, పదహారు మోడల్ ఇది. ఈ బండికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంటుంది. దీని రేట్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు. ఫిక్స్ రేట్ కాదు, చూసి మాట్లాడుకోవచ్చు, నడిపి చూసి ఫైనాన్స్ సౌకర్యం ఉంది. ఇది ఫోర్ సెవెన్ ఫైవ్ మహీంద్రా రెండు వేల పదిహేను మోడల్ ఇది. ఫోర్ వన్ ఫైవ్ మహీంద్రా రెండు వేల పదిహేను మోడల్ ఇది. దీనికి ఫైనాన్స్ సౌకర్యం ఉంది. బండి కండిషన్ బాగుంది, సీల్ టైర్లు ఉన్నాయి మొత్తం మీద. మొత్తం చూసి మాట్లాడుకొని నడిపి చూసి మాట్లాడుకోవచ్చు రేటు. ఇది వచ్చేసి ఫోర్ సెవెన్ ఫైవ్ అండి, ఇది పదహారు మోడలు. ఈ బండి వచ్చేసి మూడు లక్షల పదివేలు. ఫిక్స్ రేటు కాదు, రేట్ నడిపి చూసి రేటు మాట్లాడుకోవచ్చు. ఫైనాన్స్ సౌకర్యం కల్పిస్తామండి.
ఇది ఫైవ్ సెవెన్ ఫైవ్ పద్దెనిమిది మోడల్, సీల్ టైర్లు ఉన్నాయి బండికి. ఫ్రంట్ సీల్ టైర్లు, వెనక్కి మాత్రం సీల్ టైర్లు కానీ కొంచెం లోయెస్ట్ ఉన్నాయి. బండి ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు, ఫిక్స్ రేట్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చు. ఫైనాన్స్ సౌకర్యం ఉంది. ఫైనాన్స్ వచ్చేసి నైంటీ ఫైవ్ పైసా interest. Mahindra four seven five Yuva అండి. డ్యూయల్ క్లచ్ ఉంటుంది, ప్రతి యువ బండికి డ్యూయల్ క్లచ్ ఉంటుంది. ఇది రివర్స్ పీటీఓ ఉంటుంది, రోటోవేటర్ మీరు వాడడానికి. సో ఈ బండి వచ్చేసి పదిహేడు మోడల్, రేట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు, ఫిక్స్ రేట్ కాదు, చూసి మాట్లాడుకోవచ్చు నడిపి చూసి. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. మహీంద్రా ఫైవ్ సెవెన్ ఫైవ్ యువ, ఈ బండి పదిహేడు మోడల్, ఇది కూడా ఇది నాలుగు లక్షల ముప్పై వేలు, మంచి కండిషన్లో ఉంది ఇది. ఈ బండి రేట్ వచ్చేసి ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, రేటు మాట్లాడుకొని ఫైనాన్స్ సౌకర్యం ఉంటే తీసుకోవచ్చు. ఇది కూడా యువ సేమ్ అదే రేట్ అండి. ఈ బండి ఈ బండి సేమ్ అదే రేటు, నాలుగు లక్షల చిల్లర. దీన్ని మాట్లాడి నడిపి చూసి మాట్లాడుకోవచ్చు, రేటు ఫిక్స్ రేట్ అయితే కాదు. Five eight five Mahindra five eight five రెండు వేల పదిహేడు మోడలు. ఇది ఎక్కువ పొలం ఉండే రైతులకు ఎక్కువ యూజ్ వస్తుంది. రైతు ఒక ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు మంచిగా వాడుకోవచ్చు, దున్నడానికి రోటోవేటర్ వేయచ్చు, కల్టివేషన్ కల్టివేటర్ వేయచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. రేట్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు, ఫిక్స్ రేట్ కాదు, మాట్లాడుకోవచ్చు, ఫైనాన్స్ సౌకర్యం ఉంది. ఇది ఫైవ్ సెవెన్ ఫైవ్ అండి, ఇది పద్దెనిమిది మోడలు. దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు, ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, చూసి మాట్లాడవచ్చు, నడిపి చూసి, ఫైనాన్స్ సౌకర్యం ఉంది. ఇది పద్దెనిమిది మోడల్ అండి, దీని రేట్ కూడా సేమ్ ఉంది, నాలుగు లక్షల ముప్పై వేలు. రేట్ నడిపి చూసి బండిని మాట్లాడుకొని చూడొచ్చు అన్నట్లు. Five seven five Mahindra five seven five X P plus, ఇది ట్వంటీ మోడల్, సీల్ టైర్లు బండి, ముందల టైర్లు ఒకటి కొంచెం లో ఉన్నాయి, వెనక్కి సీల్ టైర్లు ఉన్నాయి, మంచి కండిషన్ ఉంది బండి. ఇంజన్ కండిషన్ కూడా చాలా బెస్ట్ ఉంది ఇది. ఈ బండి ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు, ఫిక్స్ రేట్ కాదు, చూసి మాట్లాడుకోవచ్చు, నడిపి చూసి. ఫైనాన్స్ సౌకర్యం నాలుగు లక్షలు వస్తుంది. మహీంద్రా అర్జున్ బండి అండి, six not five Arjun Nova. ఈ బండి వచ్చేసి పదహారు మోడల్, దీని రేట్ వచ్చేసి ఐదు లక్షలు, ఫిక్స్ రేట్ అయితే కాదు. దీన్ని డోజర్గా కూడా వాడుకోవచ్చు మీరు, కల్టివేషన్ వాడచ్చు, డోజర్గా వాడచ్చు, కమర్షియల్గా అగ్రికల్చర్ రెండు వాడచ్చు. బండికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంది, చూసి మాట్లాడవచ్చు నడిపి చూసి. కుబోటా ఉంది, ఇది two wheel drive Kubota four five zero one. ఈ బండి రెండు వేల పంతొమ్మిది మోడల్, రేట్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు, ఫిక్స్ రేట్ కాదు, ఫైనాన్స్ సౌకర్యం ఉంది, నడిపి చూసి రేట్ మాట్లాడుకోవచ్చు. ఈ సోనాలికా అండి సెవెన్ ఫోర్ జీరో, ఈ బండి రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫుల్ కండిషన్ ఉంది. వెనక టైర్లు సీల్ టైర్లు, ముందలు సీల్ టైర్లు, దీనికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంది. మూడు లక్షల ఎనభై వేలు, ఫిక్స్ రేట్ అయితే కాదు, రేట్ చూసి మాట్లాడుకోవచ్చు, నడిపి చూడవచ్చు. బండి చాలా బాగుంది ఇది, రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫిక్స్ రేట్ కాదు, వచ్చి మాట్లాడి చూడొచ్చు, నడిపి చూసినాక రేట్ మాట్లాడవచ్చు, రేట్ తక్కువ చేసుకొని ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. మూడు లక్షల వరకు ఫైనాన్సే వస్తుంది బండికి.
ఇక ఇది కూడా సెవెన్ ఫోర్ జీరో సోనాలిక రెండు వేల పద్నాలుగు మోడల్ ఇది. ఈ బండికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంది. ఈ బండిని కూడా ఫిక్స్ నడిపి చూసి రేట్ మాట్లాడుకోవచ్చు. మా దగ్గర అన్ని బ్రాండు ట్రాక్టర్లు దొరుకుతాయండి. ఇది మహబూబ్ నగర్లో క్రిస్టియన్పల్లి దగ్గర ఉంటుంది. జయరామ ట్రాక్టర్ బాజ్ అంటే ఎవరైనా చెప్తారు, క్రిస్టియన్పల్లి మహబూబ్ నగర్లో. మా నెంబర్లు వచ్చేసి eight zero nine six double nine zero one zero one nine zero nine one. Naresh number ఎంత? Nine seven zero double five two one two six seven. ఈ నెంబర్ ఎయిట్ ఎయిట్ ఇంకో number eight seven nine zero eight five triple three nine. ఈ నెంబర్లకు ఏ నెంబర్లకైనా ఫోన్ చేయొచ్చు, రావచ్చు, బండ్లు చూడొచ్చు. మీరు నడిపి చూసి నచ్చకపోయినా సరే నడిపి చూసి మాట్లాడవచ్చు, తీసుకోవచ్చు. ఫైనాన్స్ సౌకర్యం ఉంది. Thank you అండి.